Hello, good morning, welcome to SamSean Universe. ఈరోజు మనం క్యారెట్ రైస్ రెడీ చేసుకుందాం. అది ఎలా రెడీ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు క్యారెట్ ఒక కప్పు క్యారెట్ తురుముకున్నాను నేను. కొంచెం ఉల్లిపాయలు చిన్నగా తరుముకున్నాను. కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు, అల్లము తరుముకున్నాను చిన్నగా. కొంచెం కళ్యమాకు, మూడు కాజు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు కడాయి వేడెక్కింది కదా, ఇందులో మనము రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడైంది కదా, ఒక ఒక అనసపువ్వు, కొంచెం మసాలా వేసిన, ఒక ఇలాచి, ఒక లవంగం వేసిన, కొంచెం సాజీరా. ఇప్పుడు ఇందులో మనము కొన్ని ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాము, అవి బాగా వేగాలి, దూరగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేపుకోవాలి బాగా దూరగా. పచ్చిమిరప వేపుకుందాము. పచ్చిమిరప బాగా వేగాలి. ఇందులో కొంచెము అల్లము, ఎల్లిపాయలు వేపు వేసుకోవాలి. అది కూడా వేపుకోవాలి బాగా. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. పిల్లలకు క్యారెట్ తినరు కదా, పిల్లలకి ఇలా చేస్తే టిఫిన్ బాక్సులో బాగా తింటారు. ఇలా దూరగా వేపాలి. కొన్ని కాజు కాజు కూడా వేపుకోవాలి. కాజు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు మనం ఇందులో క్యారెట్ వేసుకుందాం. ఈ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ రావాలి.
బాగా వేపుకోవాలి దీన్ని. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది వేగింది కదా, బాగా వేగిపోయాక కొంచెం సాల్టు, బాగా స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము ఈ రైస్ వేసుకుందాము. ఇలా పొడి పొడిగా ఉండాలి రైసు, గడ్డలు గడ్డలు ఉండకూడదు. ఈ రైస్ని ఇందులో యాడ్ చేసుకుందాం. గడ్డలు గడ్డలు ఉంటే బాగుండదు రైస్, ఇలా పుల్లలు పుల్లలు ఉండాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ క్యారెట్ అంతా రైస్కు పట్టుకోవాలి. రెడీ అయింది కమ్మటి క్యారెట్ రైస్. మీరు కూడా మీ పిల్లలకు ఇలా ఈ డిష్ని రెడీ చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. బాక్స్ రెడీ అయింది. క్యారెట్ రైస్ ఇలా చేసి చేసిస్తే పిల్లలు చాలా బాగా తింటారు. కొంచెం కాజు, బాదం, ఖర్జూరు పెట్టాను. Thank you, bye.